Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఒక అద్భుతమైనటువంటి మొక్క వేరు గురించి మనం తెలుసుకుందాము. దాని పేరే వట్టివేరు. వట్టివేరు అనేది ఒక గడ్డి జాతికి సంబంధించినటువంటి మొక్క. దీనిలో మనకు పైన గడ్డి కన్నా కింద వేర్లు అనేవి చాలా ఉపయోగపడతాయి. సో ఈ గడ్డి యొక్క వేర్లను చాలా సువాసన కలిగి ఉంటుంది. అంటే పాతకాలంలో కనుక కొంతమంది కూలర్లలో గడ్డితో పాటుగా ఈ వట్టి వేర్లు నింపేవాళ్ళు. దీనికి కారణం అది నీటిని చల్లబరచడమే కాకుండా మంచి సువాసనను కూడా వెదజల్లుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆయుర్వేదిక్ మెడిసిన్లో ఈ వట్టి వేరుని చాలా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. సో మీకు చూపిస్తాను చూడండి, వట్టివేరు సుమారుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా ఈ వట్టివేరు చూర్ణం అనేది అవైలబుల్గా ఉంది. దీని యొక్క ముఖ్య తత్వం ఏంటంటే శరీరాన్ని చల్లబరచడం. కొంతమంది ఎక్కువగా ఆలోచించడము, ఎక్కువగా మైండ్ మీద స్ట్రెస్ అవ్వడము, పిచ్చి పిచ్చి చేయడము, అదేవిధంగా బుర్ర హీట్ ఎక్కుతూ ఉండడము, శరీరంలో కూడా వేడి రావడము, నోట్లో పొక్కులు రావడము, మూత్రం మంటగా రావడం, ఇలాంటి ఎక్కువ కూడా వేడి యొక్క లక్షణాలు. ఈ వేడి లక్షణాలని తగ్గించడానికి అంటే ముఖ్యంగా శరీరాన్ని చల్లబరచడానికి చక్కగా ఉపయోగపడడమే కాకుండా మనిషి యొక్క నపుంసకత్వాన్ని తగ్గించేటటువంటి అద్భుతమైనటువంటి లక్షణాలు కలిగి ఉన్నటువంటిది ఈ వట్టివేరు. సో నపుంసకత్వాన్ని తగ్గించడమే కాదు, శారీరకంగా ఇమ్యూనిటీ పవర్ని పెంచడం కోసం, అంటే రోగ నిరోధక శక్తిని పెంచడం కోసం, నాడీ వ్యవస్థను యొక్క పనితీరును కూడా మెరుగుపరచడం కోసం ఈ వట్టివేరు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని ఎలా తీసుకోవాలి, ఎలా వాడాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ వట్టివేరుని ప్రతిరోజు ఒక చెంచాడు మోతాదులో ఉదయము అదేవిధంగా రాత్రిపూట గోరువెచ్చటి నీళ్ళలో కానీ, గోరువెచ్చటి పాలలో కానీ, తేనెతో కానీ తీసుకుంటూ ఉండాలి. అయితే మరి ఈ వట్టివేరుని వాడినప్పుడల్లా వెంటనే మనకు రిజల్ట్ అనేది రాకపోవచ్చు. దీనికి కారణం ఏంటంటే మనం తీసుకునేటువంటి ఒక ఫుడ్ యొక్క లక్షణాలను చేంజ్ చేసుకోవాలి. అంటే వేడికి సంబంధించినటువంటి ఫుడ్ని మనం పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్, పొగాకు ఉత్పత్తులు, గుట్కాలు, పులుపు చాలా వేడి చేస్తుంది, మలబద్ధకం చేస్తుంది. పులుపుని అవాయిడ్ చేయండి. ఎక్కువగా మజ్జిగ, వాటర్, వీలుంటే కోకోనట్ వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. ఎక్కువగా వాటర్ తీసుకోవడం వల్ల బాడీ త్వరగా కూల్ అవుతూ ఉంటుంది, మూత్రం ద్వారా వేడి అనేది బయటికి వెళ్ళిపోతుంటుంది. సో ఈ వేడి తత్వం ఉండి కొంతమందిలో నపుంసక లక్షణాలు కనబడుతుంటాయి. అంటే వేడి వల్ల సరి అయినటువంటి సంబంధం లేక, సరైన సమయంలో స్తంభించకపోవడం, త్వరగా పడిపోవడం, ఇలాంటి సందర్భాల్లో కూడా ఈ వట్టివేరు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో ఈ వట్టివేరుతో తయారు చేసినటువంటి కొన్ని తైలాలు కూడా మార్కెట్లోకి రావడం జరిగింది. ఆ తైలాల ద్వారా వెంట్రుకలు రాలిపోవడం కానివ్వండి, తల వేడెక్కడం కానివ్వండి, కొంతమంది తలలో కురుపులు రావడం, పేను కొరకడం, ఇలాంటి అన్నిటికీ కూడా ఈ వట్టివేరు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓవరాల్గా చెప్పాలంటే శరీరం యొక్క నాడి రుగ్మతలు అన్నిటిని తగ్గించడమే కాకుండా నాడీ వ్యవస్థను బలపరుస్తుంది. శారీరకంగా అన్ని రకాల హార్మోన్స్ని కూడా డెవలప్ చేయడంతో పాటుగా మనకు శరీరంలో ఉన్నటువంటి వేడిని పూర్తిగా తగ్గించి మంచి ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే మీరు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా ఇలా అవైలబుల్గా ఉంటుంది, తెచ్చుకొని నేను చెప్పిన విధంగా వాడుకోండి. ఎలాంటి సమస్యలు కూడా రావు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఓకే, ఇకపోతే మీరు ఇంకా ఏదైనా సమస్యతో తీవ్రంగా బాధపడుతూ చాలా రోజులతో బాధపడుతూ ఎలాంటి చిట్కాలు వాడినా కూడా ఫలితం లేదు అని అనుకున్నట్లయితే నేరుగా మాకు కాల్ చేయొచ్చు. మా నెంబర్స్ పైన స్క్రోల్ అవుతాయి, మా Address కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అంతేకాకుండా ఇటీవల కాలంలో మేము ఫుడ్కు సంబంధించినటువంటి, అంటే ఎలాంటి ఫుడ్ తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది అన్న దాని గురించి ఒక ఛానల్ కూడా స్టార్ట్ చేసాము. దాని యొక్క డిస్క్రిప్షన్ లింక్ కూడా కింద నేను ఇస్తాను, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రోటీన్స్, అదేవిధంగా మనకు కావాల్సినటువంటి ఫ్యాటీ ఆమ్లాలు ఇవన్నీ ఎలా పొందాలి, ఏ ఆహారంలో ఎలా ఉంటాయి, వాటిని ఎలా యూజ్ చేసుకోవాలన్న దాని గురించి కూడా అందులో క్లియర్గా చెప్తున్నాము. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.